దేశవ్యాప్త కార్మిక గ్రామీణ రవాణా సమ్మె భారత్ బంద్ కార్యక్రమంలో పాల్గొన్న ఆటో కార్మికులు గుర్తూరి శ్రీనివాస్ మాట్లాడుతూ మోడీ నేతృత్వంలోని ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలతో రోడ్డు రవాణా రంగం తీవ్ర సంక్షోభంలో కొట్టుమిట్టాడుతుందని అన్నారు. డ్రైవర్లకు నష్టం చేసి భారతీయ న్యాయ సంహిత ప్రమాదకరమైన section one zero six one రద్దు చేయాలని, రోడ్డు రవాణా రంగాన్ని రక్షించాలని, రోడ్డు రవాణా కార్మికులకు సామాజిక భద్రత చట్టాన్ని రూపొందించాలని కోరారు. రాష్ట్రంలో కొత్తగా వచ్చిన ప్రభుత్వం ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కల్పించడం స్వాగతిస్తున్నామని, కానీ ఆ నిర్ణయం వల్ల గతంలో ఆటోలో ప్రయాణించే వారి సంఖ్య పూర్తిగా పడిపోయిందని, ఫలితంగా ఆటో డ్రైవర్లకు పూట గడవడం కష్టంగా మారింది. విద్యార్థులై ఉండి ఉద్యోగం దొరక్క స్వయం ఉపాధి కింద ఆటో డ్రైవర్లుగా పనిచేస్తున్నామని అన్నారు. ఆటో, ట్రాలీ, క్యాబ్ డ్రైవర్లకు బీడీ, గీత, నేత కార్మికులకు ఇస్తున్న తరహాలో నెలకు జీవనభృతి ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరారు. ఈ కార్యక్రమంలో వన్నారం ఆటో యూనియన్, కొత్తపల్లి మండలం ఆటో యూనియన్ కార్మికులు పాల్గొన్నారు.
ఈ మోడీ తీసుకొచ్చిన జీవోలు కానీ మనం కరెక్టే పోతాం, వచ్చేవాళ్ళు కూడా వారు కరెక్ట్ రాకపోయి యాక్సిడెంట్ అయితే ఎవరు బీమా కట్టాలి, ఎవరు జైలు వేయాలి? పది లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు? కొత్త ఆటో కొనుక్కున్నాం, నెలకు పదివేల రూపాయలు కట్టాలి. నెల ప నెల పదివేల రూపాయలు కట్టాలంటే ఎట్లా? రోజు బండి నడిస్తేనే కడుతుంది. ఫ్రీ బస్ చేయబట్టి ఆటోలు నడుస్తలేవు. మరి ఆ పదివేలు కట్టకపోతే కుటుంబం ఎక్కడికి పోమంటావు? రోడ్డు మీదకే పోవాలి కదా. ఫ్రీ బస్ ఎవరు? ఆడోళ్ళే సీఎంకి సీఎంకి ఆడోళ్ళే ఇంపార్టెంట్ కానీ మొగోళ్ళు ఇంపార్టెంట్ లేదా? మొగోళ్ళు లేని ఆడోళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు? అన్నీ చూపిస్తారు. ఎక్కడ మా అది హైదరాబాద్లో భోజనం పెట్టిన ఆమె పేరు ఆమె మొత్తం హైలైట్ చేస్తారు. కానీ ఆటోళ్ళది హైలైట్ చేయరా? ఎందుచేత హైలైట్ చేయరు? ఇలాంటి ఆటోలు అంతా చీప్ అయిపోయారా? ఇది ఇప్పుడు జీవనోపాధి కావాలంటే నిరుపేద చదువుకున్నాడు కూడా ఆటో నడుస్తుండు. ఏం డిగ్రీ చేసినా, ఎంబీఏ చేసినా, ఏది చేసినా, లాయర్ జాబ్ చేసినా కూడా ఆటోలు నడుస్తుండు. అయినా కూడా మీరు ఇంత మా మీద స్పందించకపోతే ఇస్తాను సంవత్సరానికి పన్నెండు పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. ఏ రకంగా ఇస్తారు? అది ఎందుకు ఇస్తారు? దేని గురించి ఇస్తారు? అది పన్నెండు వేల సంవత్సరానికి ఇస్తే ఏం నడుస్తుంది? మేము నెలకు చేసుకొని పిల్లలు కానీ స్కూల్ ఫీజులు కానీ ఎన్ని కుటుంబాలు మా బతుక రోడ్డున పడ్డాయి మా బతుకులు. సీఎం కింద కూడా అది తోస్తలేదా? పట్టించుకోరా దీన్ని? అన్నిటికీ కారణం ఉంటుంది కదా. చనిపోతారు, ట్యాంక్ బండ్ మీద పెట్టి కూడా ఆటోలు కాల్చి ఆత్మహత్యలు చేసుకుంటారు. దీన్ని ఎవరు పట్టించుకుంటారు? హైలైట్ చేస్తారు. ఏమన్నా అంటే ఆటోకు కిరాయిలు అయితే అంటే ఆటో కాల్చుకోవడం.
బాగా నష్టపోతున్నాం. రోజు వెయ్యి పదిహేను వందలు చేసుకొని పదివేల రూపాయలు ఇన్స్టాల్మెంట్ కట్టుకొని మా పిల్లలకు ఆ ఫీజులు కట్టుకొని దాంతో మేము ఏదో పుట్టబట్ట ఇలా తీసుకుంటున్నాం. అట్లాంటిది కాంగ్రెస్ గవర్నమెంట్ ఫ్రీ బస్సు పెట్టి బీజేపీ గవర్నమెంట్ జీవోలు తెచ్చి మమ్మల్ని ఎక్కడ కాకుండా రోడ్డు మీద నడి రోడ్డు మీద ఎంతో మంది నా తోటి డ్రైవర్లు ఇప్పటికి చనిపోయారు. ఇంకా కూడా ఎంతో మంది ఆలాపన చెంది అదైపోతుర్రు. ఎందుకంటే మా బాధను అర్థం చేసుకొని దయచేసి సెంట్రల్ గవర్నమెంట్ అయినా స్టేట్ గవర్నమెంట్ అయినా మా ఆటో జీవన ఉపాధి కోల్పోకుండా మమ్మల్ని ఆదుకోవాలని స్టేట్ గవర్నమెంట్కు, సెంట్రల్ గవర్నమెంట్కు, బీజేపీ కాంగ్రెస్కు దయచేసి మీ దండం పెట్టి వాళ్ళకు వేడుకుంటున్నాం. ఎందుకంటే మా జీవన ఉపాధే ఇది. మేము ఎంతోమంది ఇప్పుడు డిగ్రీ చేసినా, నేను ఎన్నో చేసినా, డిగ్రీ చేసి కూడా మేము ఇది ఆటో కొనుక్కొని ఇప్పుడు ఇరవై ఏళ్ళ నుంచి ఆటో నడుపుకున్న నుంచి ఏ ప్రాబ్లం లేదు మాకు. ఇప్పుడు ఇట్లా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. కరీంనగర్లో మాకు అడుగు అడుగున ట్రాఫిక్ వాళ్ళతో ట్రా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి.
అన్ని కొత్త జీవోలు రద్దు చేయాలి.
అయ్యో అన్ని కొత్త జీవోలు తెచ్చి మమ్మల్ని బతకనీయకుండా రోడ్డు మీద, నడి రోడ్డు మీద ఎక్కడ పడితే అక్కడ ఆపి మమ్మల్ని ఫోటోలు కొట్టి ఫైన్లు వేసి మమ్మల్ని ఎక్కడ కాకుండా మమ్మల్ని రోడ్డు మీద మమ్మల్ని బతికేటోళ్ళని బతకనీయకుండా Congress government plus B J P government కలిసి మాకు ఎన్నో జీవనోపాధులు కోల్పోతున్నాయి.
ఫోటోలు కొట్టు ఫోటోలు చాలా ఇబ్బందులతో
కాబట్టి దయచేసి మమ్మల్ని ఆదుకోవాలని గవర్నమెంట్కు ఆదుకోవాలని సెంట్రల్ గవర్నమెంట్కు, స్టేట్ గవర్నమెంట్కు అట్లాంటి జీవోలు ఏమన్నా ఉన్నాయి మమ్మల్ని తీసేసి ఆదుకోవాలని కోరుకుంటున్నాం మేము.
ఆపద వస్తే ఆటో కావాలి, ఆపద వస్తే ఇంటికి. రోడ్డు మీద కూడా యాక్సిడెంట్ అయితే ఆటో డ్రైవర్ని పిలుస్తారు పోలీసులు. ఆటో డ్రైవర్ని పిలిచి ఆటోలు ఎక్కిస్తారు, తీసుకోబోరా బాబు అంటారు హాస్పిటల్కు. అప్పుడు ఆటోడు ట్రాఫిక్ వాడు రోడ్డు మీద పెట్టి ట్రాఫిక్ వాళ్ళు ఏమంటారు, పక్కకు పైసలు తీసుకుంటే వాళ్ళకే ఫైన్, ఫోటో కొట్టి ఫైన్ ఎత్తురు.
ఫైనాన్స్
మరి ఇప్పుడు ఆటో డ్రైవర్ గుర్తుకురాడు. అప్పుడు ఆపదలో ఆటో డ్రైవర్ గుర్తుకొస్తాడు, దెబ్బలు తాగినా చేసిన అన్నిటి తీసుకపోవడానికి.
దేనికైనా స్కూల్ పిల్లలకైనా ఎటు పోవాలన్నా చేయాలన్నా
ఇంటింటికి కూడా ఇళ్ళలో ఇళ్ళలో కూడా పోయినా కూడా ఆపద వచ్చి ఎవడో ఏమన్నా అయితే కూడా రాత్రి పగలని కూడా మేము ఆటో తీసుకొని బయటకు హాస్పిటల్కి వెళ్తాం.
ఆపదకి ఆటో లేకపోతే
అది మమ్మల్ని గుర్తించారు ఆటో డ్రైవర్, చీప్గా తీసి పారేస్తారు, ఈడ ఆటో డ్రైవర్ కదా అని. అంటే ఎందుచేత మేము ఆటో డ్రైవర్ అంటే చదువుకోనో చదువుకోకున్నాం, మేము ఆటో నడుపుకున్నాం, ఏదో మా జీవనోపాధి మేము నడిపిస్తున్నాం.
జీవనోపాధి. దొంగతనం దొంగతనం చేస్తేనే కదా కష్టపడుతుంది కదా.
దానికి బ్యాగులలో కూడా ఆటోలలో కూడా మర్చిపోతే కూడా మేము ఫోన్ చేసి ఇప్పుడు కొత్తగా ఫ్రెండ్ ఆటో అని పిలిచి బ్యాగులు ఇచ్చేస్తున్నాం, ఎవరి సామాను వారికి ఇచ్చేస్తున్నాం.
ఓకే.